ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కూటమి పార్టీల నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, Nara Lokesh పై సోషల్ మీడియాలో రెచ్చిపోయిన వ్యవహారంలో వరుస కేసులు ఎదుర్కొంటున్న rowdy sheeter Borugadda Anil Kumar ఎట్టకేలకు నోరు విప్పాడు. అనంతపురంలో నమోదైన ఓ కేసుకు సంబంధించి అక్కడి పోలీసులు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బోరుగడ్డను కస్టడీలోకి తీసుకుని 2 రోజుల పాటు విచారించారు. ఇందులో తొలి రోజు నోరు విప్పని బోరుగడ్డ రెండో రోజు మాత్రం కీలక విషయాలను వెల్లడించినట్లు తెలుస్తుంది. అప్పట్లో వైసీపీ అధిష్టానం ఒత్తిడి వల్లే సోషల్ మీడియాలో అశ్లీల పోస్టులు పెట్టాల్సి వచ్చిందని ఆ పార్టీ నాయకుడు rowdy sheeter Borugadda Anil Kumar పోలీసుల విచారణలో చెప్పినట్లు సమాచారం. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి శనివారం ఆయన్ను కస్టడీకి తీసుకున్న అనంతపురం 4 పట్టణ పోలీసులు ఆదివారం అర్ధరాత్రికి నగరానికి తీసుకొచ్చారు. అనంతరం గత ప్రభుత్వ హయాంలో ఆయన సోషల్ మీడియా పోస్టులపై సమగ్రంగా విచారించారు. తొలి రోజు తనకేమీ తెలియదని చెప్పిన Borugadda Anil సోమవారం మాత్రం కొన్ని విషయాలు వెల్లడించాడు. డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసులు చంద్రబాబు, లోకేష్ వారి కుటుంబ సభ్యులను దూషించిన వీడియోల ఆధారంగా బోరుగడ్డ అనిల్ను విచారించారు. పోలీసులు పదే పదే ప్రశ్నలు సంధించడంతో తాను వైసీపీ హైకమాండ్ ఆదేశాల మేరకే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టానని చెప్పినట్లు తెలుస్తుంది. అసలు ఆ వీడియోలు చేయమని చెప్పిన వ్యక్తి ఎవరన్న ప్రశ్నకు మాత్రం ఆ విషయం గుర్తులేదని చెప్పినట్లు తెలిసిందే. మరికొన్ని ప్రశ్నలకు కూడా మౌనంగా ఉండిపోయాడు. దీంతో బోరుగడ్డ కస్టడీ సమయం ముగుస్తుండటంతో సిఐ సాయినాథ్, ఎస్ఐ రాంప్రసాద్ సాయంత్రం 4:30 గంటలకు కోర్టులో హాజరుపరిచారు. అనంతరం రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు.